చంద్రబాబు నాయుడు ఎప్పుడూ చెప్తూ ఉంటాడు, మా టీడీపీ పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ అని. మరి ఇంత క్రమశిక్షణ కలిగిన పార్టీ మరి ఎమ్మెల్యేలు ఇంత బరి తెగించి మాట్లాడుతూ ఉంటే మరి ఎందుకు పట్టించుకోవడం లేదు, మరి ఎందుకు వాళ్ళతో రాజీనామా చేయించడం లేదో మరి అర్థం కావడం లేదు. మరి చంద్రబాబు నాయుడికి మరి ఏజ్ అయిపోయిందని మరి మతిమరుపు ఎక్కువైపోయిందేమో తెలియడం లేదు. కానీ చూస్తూనే ఉన్నాము, అనంతపురం టీడీపీ అర్బన్ టీడీపీ ఎమ్మెల్యే ఇంతకుముందు జూనియర్ ఎన్టీఆర్ తల్లిని ఎలా దూషించారో చూసాము. ఇప్పుడు మళ్ళీ ఒక మహిళ అంటే అక్కడ ఒక ప్రాపర్టీని ఆక్రమించుకోవడమే కాకుండా ఆ రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాడని కూడా తెలుస్తూ ఉంది. దీంతో ఆ మహిళ భర్తకి కాల్ చేసి బండ బూతులు బూతులు పచ్చి బూతులు మాట్లాడడం కూడా మనం అందరము చూస్తూనే ఉన్నాము. కానీ ఇంత జూనియర్ ఎన్టీఆర్ కనీసం వాళ్ళ ఫ్యామిలీ మెంబరు ఆయన జూనియర్ ఎన్టీఆర్ తల్లి మీద మాట్లాడినా కూడా చంద్రబాబు నాయుడు యాక్షన్ తీసుకోలేదు. అంతేకాకుండా అలాంటి వ్యక్తికి నారా లోకేష్ సపోర్ట్ చేయడం కూడా చూసాము. ఇప్పుడు మళ్ళీ అదే టీడీపీ దగ్గుపాటి ప్రసాద్ ఆయన ఇప్పుడు మళ్ళీ ఒక మహిళా నాయకురాలు, అంటే ఇప్పుడు అందరికీ సీఎం చంద్రబాబు నాయుడు, ఇప్పుడు ప్రతి ఒక్కరికి సీఎం అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు మరి ఒక మహిళా నాయకురాలు భర్తకు కాల్ చేసి బండ పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటే ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదో తెలియడం లేదు. మరి ఇలాంటి వాళ్ళపైన అయితే చర్యలు ఉండవు, కానీ చిన్న ఏదైనా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాళ్ళ మీద ఇమ్మీడియట్గా కేసులు పెట్టి పోలీసులు వాళ్ళని జైల్లో పెట్టడం ఇలాంటివన్నీ చూస్తున్నాం. కానీ ఇంత పెద్ద నాయకులు, ప్రజలు ఎన్నుకున్న నాయకులు, ఇలాంటి ఆదర్శంగా ఉండాల్సిన నాయకులు ఇలాంటి పచ్చిబూతులు మాట్లాడుతూ ఇలా అధికారులపైన, పోలీసులపైన, మహిళ మహిళలపైన, ప్రజలపైన ఇలా తిరగబడుతూ ఉంటే పబ్లిక్గా మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎంగా ఉండి ఒక సీఎంగా యాక్షన్ తీసుకోకపోయినా కనీసం పార్టీ అధ్యక్షుడిగా అయినా వాళ్ళపైన ఎందుకు యాక్షన్ తీసుకోవడం లేదో తెలియడం లేదు. ఇప్పుడు చాలా వ్యతిరేకంగా అనంతపూర్లో చాలా టీడీపీకి మాత్రం ప్రతి ఒక్కరూ టీడీపీ మీద దుమ్మెత్తి పోస్తున్నారు. చంద్రబాబు నాయుడు పైన, నారా లోకేష్ పైన. పార్టీని గంగలో ఎన్టీఆర్ స్థాపించిన పార్టీని ఇలా తప్పుదారి పట్టిస్తుంటే ఇలాంటి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడానికి ఎందుకు చంద్రబాబు నాయుడు వెనుకడుగు వేస్తున్నారంటూ కూడా చాలామంది టీడీపీ నాయకులే ఫైర్ అవుతున్నారు. మరి చూడాలి, చంద్రబాబు నాయుడు ఇది చూసి చూడనట్లు మరి నిద్రపోతాడా, మరి ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? ఎందుకంటే ఇలాంటి వాళ్ళు ఒక్కరి మీద యాక్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళు దారిలోకి వస్తారు. కానీ ఇలా చంద్రబాబు నాయుడు వీళ్ళని, నారా లోకేష్ వీళ్ళని వెనకేసుకొని వస్తే ఇలాంటి వాళ్ళు ఇంకా ఎక్కువగా రెచ్చిపోయి ప్రతి ఒక్కరి మీద కూడా ఆస్తులు ఆక్రమించుకుంటూ బలవంతంగా రిజిస్ట్రేషన్లు చేసుకుంటూ, దొంగ రిజిస్ట్రేషన్లు చేసుకుంటూ ఇలాగ ప్రజల్ని బెదిరిస్తూ పోతే ఇంకా ప్రజలకి అండగా ధైర్యంగా ఉండే వాళ్ళు ఎవరు అనేది కూడా మరి ప్రజలు ఆలోచించి, ఎందుకంటే ఓటేసి ప్రజలు వాళ్ళు చెప్తూ ఉంటారు, మేము ప్రజల పక్షానే మేము ప్రజల పక్షానే ఉన్నామని చెప్పుకునే చంద్రబాబు నాయుడు మరి ప్రజలకి ఏం న్యాయం చేస్తాడు? ఇలాంటి వాళ్ళ వల్ల ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటే మరి చూడాలి, యాక్షన్ ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాడా లేదా ఇంకా వెనకేసుకొని వస్తాడా మరి చంద్రబాబు నాయుడు, చూడాలి మరి.
నీకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఏం గుర్తు దిగినారా నీకు?
ఏం జరుగుతుంది అనంతపూర్లో? నీకేం అవసరము?
ఎమ్మెల్యే ఏం గుర్తు దిగినారా నీకు?
ఏమవసరం నీకు?
అన్న తప్పైపోయింది అన్న, మాదే తప్పలేనా?
ఎమ్మెల్యే గురించి మాట్లాడతావు నువ్వు?
ఎమ్మెల్యే గురించి మేమెందుకు మాట్లాడాలన్నా అసలు?
ఎమ్మెల్యే గురించి, ఎమ్మెల్యే బామర్ది గురించి మాట్లాడతావు నువ్వు?
నా ఎమ్మెల్యే గురించి కానీ ఎమ్మెల్యే బామర్ది గురించి మేమెందుకు మాట్లాడినామన్నా?
చెప్తా కొడతా లంజా కొడతా నీ అమ్మ దెంగ. ఎమ్మెల్యే ఏం చేశారా నీకు? ఎమ్మెల్యేని చూసావురా లంజా కొడుకు నువ్వు? నీ పెళ్ళాన్ని చూసింది ఎమ్మెల్యేని ఏమన్నా? వాడిని ఏమన్నా తగులుకొని నీ పెళ్ళాము రాపించుకుంటే లంజా కొడక చెప్తా కొడతా నీ అమ్మ దెంగ.
అన్న ఏది మాట్లాడినా ఇవన్నీ?
ఎమ్మెల్యే గురించి మాట్లాడతారు లంజా కొడక నువ్వు? నీ పెళ్ళాం వాడిని ఏమన్నా తగులుకొని రాపించుకుంటే నువ్వు మాట్లాడతావు లంజా కొడక? ఎమ్మెల్యే గురించి మాట్లాడతావురా లేకపోతే ఎమ్మెల్యే బామర్ది గురించి మాట్లాడతావు లంజా కొడక నువ్వు?
నువ్వు మాట్లాడకూడదు.
ఎమ్మెల్యే బామర్ది మోహన్ చూసావురా లంజా కొడక నువ్వు?
నువ్వు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అవసరం ఏముంది నీకు? ఇప్పుడు వాడెవడో రమణారావు కాదయా, నువ్వు రమణారావు రమణారావు చెప్తేనే నువ్వు వినేస్తావా?
ఎమ్మెల్యే బామర్ది మోహన్ చూసావురా
రమణారావుకి నువ్వు నీకు చెప్పారనుకో, నువ్వు ఇంత విషయం జరుగుతుంది,
లంజా కొడక? వాని వాని కూతురిని నీ పెళ్ళం వచ్చి ప్రెస్ మీట్ పెడతారు లంజా కొడక.
ఎమ్మెల్యే గారి పేరు మీద పేరు చెప్పడము, బామర్ది గారి పేరు చెప్పడం తప్పు కదా.
చూసారా ఎమ్మెల్యేని ఎప్పుడు?